ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Upanishad Vahini 12వ రోజు 12వ ప్రకరణము. బ్రహ్మానుభవ ఉపనిషత్తు సర్వోపనిషత్ సారము. ఏకమేవాద్వితీయం బ్రహ్మ అని శృతులు ఘోషించుచున్నవి. అనగా పరబ్రహ్మము తప్ప మరి ఒకటేదియు లేదనియు సర్వకాల సర్వావస్థల ఎందును ఉండువాడనియు అర్థము. చాందోగ్యోపనిషత్తు ప్రకారము ప్రథమముననొక సత్తు మాత్రము ఉండెను. అట్లే శాంతం, శివం, అద్వైతము అని మాండుకోపనిషత్తు చెప్పెను. ఈ లోకంలో వివర్తము పైకి కనబడునది మాత్రమే, ద్వివిధ రూపము కాజాలదు. మనకు కనబడు భిన్న భిన్న రూపములన్నీయు మన కల్పనామయమగుట వలనను వాసనామయమగుట వలనను కలుగుచున్నవి. దీపము తెచ్చి చూచిన తక్షణమే పాము అని భ్రమించుచున్న త్రాడు ఎట్లు బయటపడుచున్నదో అట్లే ద్వంద్వరహితుడై పరబ్రహ్మ జ్ఞానముతో చూచిన వానికి ప్రపంచము మీద భ్రమ మాయమగుచున్నది. ద్వివిధములుండు చోటనే భయము. చూచువాడు, వినువాడు, చేయువాడు, ఆనందించువాడు తానే అయ్యుండినప్పుడు భయమెట్లు కలుగును? నిద్రలోనున్న స్థితిని తెలుసుకుందుము. నిద్రపోవచున్నప్పుడు ప్రపంచమంతయు మాయమగుచున్నది గదా. రెండవదనున్నది లేకయే సర్వత్రా ఏకత్వమునే అనుభవించుచున్నాము. అట్టి ఏకస్వరూపుడైన పరమేశ్వరుని విస్మరించుచుంటిమి. పరమభక్తుడైన జ్ఞానికి అట్టి అనుభవము కలుగుచున్నది. పరబ్రహ్మము సర్వవ్యాప్తమైన ప్రాణవాయువు వలె చిదాకారుడై ఉన్నాడు. సత్తు, చిత్తు, ఆనందము, పరిపూర్ణము, నిత్యము అనడి ఐదు గుణములచే పరబ్రహ్మము బాగుగా కొనియాడపడుచున్నాడు. ఈ గుణములను తలచుకొనుచు పరమాత్మను కనుగొనవలెను. త్రికాలములలో నుండునది సత్తు. తన్ను తాను తెలుసుకుని ప్రకాశింప చేసుకుని ఇతరులను ప్రకాశింపచేయునదియే చిత్తు. ప్రతి వానికి పరమ ప్రీతికరమైనది ఆనందము. ప్రాగభావ, ప్రధ్వంసాభావ, అన్యోన్యాభావముల నుండి విముక్తి పొందినవాడే నిత్యుడు. ఇచ్ఛారహితుడైన వాడే పరిపూర్ణుడు. నిప్పున్న చోట చలి లేదు అంటే నిప్పులో చలి లేదని అర్థము. అది అత్యంత భావము. అనగా నిప్పుకు దూరముగా చలియున్నదనున్నది ఉన్నది. దీనిని అత్యంత భావమందురు. కాన శాశ్వతమనున్నది ఏది? దేశకాల వస్తువులను మూడు పరిచ్ఛిన్నముల నుండి ఏది విముక్తి చెందియుండునో అది ఏ పరిపూర్ణము. ఈ లోకము మిథ్య. ఇది కంటికి అగుపడునది మాత్రమే. ఈ జీవుడే సత్తు, చిత్తు, ఆనందము, బ్రహ్మము అను నాలుగు విషయములను సమకూర్చుకొనును. భావముతో ఓంకారము ధ్యానింపుము. ఈ క్షణమే ఆత్మను అవగాహన చేసుకొనుము. అజ్ఞానము తొలగినప్పుడు ప్రతి ఒక్కరిని ఆత్మయు తన స్వరూపముతో ప్రకాశించును. మనకు కనబడునంతయు ఎడారిలోని ఎండమావులు వంటిదే. వస్తువులకు ఆద్యంతములు కలవు.
ఒక విషయమును గూర్చి తలచునప్పుడు గాని, దుఃఖించునప్పుడు గాని, ఆ విషయమును కోరుచున్నప్పుడు గాని మనసు బంధములచే కట్టుబడిపోవును. నిశ్చలత్వముతో తలచకుండగానే, విచారించకుండగానే, దుఃఖించకుండగానే మనము నిలిచినప్పుడు సంసార బంధముల నుండి విముక్తి కలుగును. బంధ విముక్తులకు మనసే కారణము. రాజసం ఎక్కువగానున్నచో మనసు బంధనంలో చిక్కుకొని పోవును. సత్వముతో కూడిన మనసు విముక్తి చెందును. స్థూల శరీరముతో ఏకీభవించిన మానవుడు ఒక్కడే ఇంద్రియానందమును అనుభవించుట యందు అత్యంత ఆకాంక్ష కలిగి ఉన్నాడు. కాయదృష్టి లేనివానికి కాంక్షలుండవు. సంతోషము, బాధ అనునవి సద్గుణ దుర్గుణములు వంటివి. రాగద్వేషములు అంతఃకరణము యొక్క ధర్మములు. అవి జీవునికి గాని ఆత్మకు గాని సంబంధించవు. ఆత్మ ఎల్లప్పుడూ పవిత్రమైనది. అది దేనికి అంటకుండా నుండును. ముండకోపనిషత్తులోని 3వ అధ్యాయమునందలి మొదటి మంత్రము ఇట్లు చెప్పెను. ఎడబాటు లేని రెండు పక్షులు అతి సున్నితమైన రెక్కలతో ఒకానొక చెట్టు మీద కూర్చుండి ఉన్నవి. ఒక పక్షి పక్వమైన పండును తినుచుండగా రెండవ పక్షి రుచి అయినను చూడక తటస్థముగా కూర్చుని ఉండునది. ఇచ్చట శరీరము వృక్షమునకు, పక్షులు జీవాత్మ పరమాత్మలకు పోల్చబడినవి. ఒక పక్షి ఫలమును రుచి చూచుచున్నదనగా జీవాత్మ సుఖదుఖములనడి కర్మఫలములను అనుభవించుచున్నాడు. పరమాత్మ సూక్ష్మముగా సాక్షీభూతమగుచున్నాడు. పవిత్రమై స్వయం ప్రకాశమై సాక్షీభూతముగానున్న ప్రత్యేగాత్మ చీము రక్తము మొదలైన మాలిన్యములతో చేయబడిన ఈ స్థూల శరీరము ఎట్లు కాగలదు? ఈ శరీరము కేవలము ఆహార నిర్మితమైనది. ఇది ఎల్లప్పుడూ మార్పు చెందునది. పుట్టుక ముందును చచ్చిన తదుపరియు ఈ శరీరము లేదు. ఇది క్షణభంగరము. దాని ఉనికి పరమాత్మను ప్రాణముండునంతవరకే. దేహములో కొన్ని భాగములు తీసివేసినను మనిషి జీవించి ఉండును. కానీ ప్రాణము పోయిన వెంటనే దేహము ఒక కొయ్యవలే నేల మీద కూలును. కాన ఈ శరీరమునే ప్రధానమని తలంచి పోషించుచు దీనిని కాపాడుచు ఇదియే సర్వమని భావించుచు నశింపవలదు. మనఃకృతులనన్నింటినీ సాక్షీభూతముగా చూచుచూ ఆనందించుచూ ఆత్మలో లీనము కమ్ము. ఏ స్థితిలో సంకల్ప వికల్పముల తలంపులు లేకుండా ఉండునో అది ఏ యోగము. మనసు దాని పోకడల స్వాధీనంలో ఉంచున్నది. జీవాత్మ పరమాత్మ యొక్క సమభావమే యోగము. యోగ సాధనము వలన ప్రత్యేగాత్మ పరమాత్మలో కలిసిపోవచ్చున్నది. యోగము వలన సకల విధములైన బాధలు కష్టములు నివారణ అగుచున్నవి. ఎవడు నిశ్చలమగు దృఢాభిప్రాయముతో యోగమును అభ్యసించునో, తీవ్రమగు వైరాగ్యమును వృద్ధి చేసుకొనునో, విముక్తి కొరకు కష్టించునో వానికి తప్పక యోగములో పాండిత్యము లభించును.
సచ్చిదానంద స్వరూపుడనగా సత్యము, విజ్ఞానము, ఆనందము అనేది గుణములు కలవాడు. విజ్ఞాన స్వరూపమనగా ప్రశాంతత, పరిశుభ్రత కల గుణములు కలవాడు. విజ్ఞానమనగా ప్రత్యక్షమును అనుభవించగల ఆత్మజ్ఞానము. వాడుక భాష యందు విజ్ఞానమనగా భౌతిక శాస్త్రమని పేరు. స్వరూపమునందు వాసనలుండవు. స్వయం ప్రకాశకుడైన పరిశుద్ధుడైన పరమాత్మయందు కోరికలు ఎట్లుండును? మనసు కోరికల మూట. కోరికలే మనసును అపవిత్రము చేయుచున్నవి. వాసనలను నిర్మూలించుటయే మనసును నిర్మూలించుట. ఒంటిగా కాలము గడిపిన కొంతకాలమునకు మనోనాశనము కలుగును. అందువలననే యోగులు ఒక గుహయందుండి తపస్సు ఆచరింతురు. వాసనలు రెండు విధములు, శుభమనియు అశుభమనియు. శుద్ధవాసనలైనచో అతనికి త్వరలో మోక్షప్రాప్తి చేకూరును. జపము, ధ్యానము, సత్కర్మ, దానము, ధర్మము, నిస్వార్థ సేవ, క్షమ, దయ మొదలగునవి మంచి వాసనలు. అవే శుభ్రమైనవి. క్రోధము, హింస, కామము, దురాశ, స్వార్థము మొదలగునవి అపవిత్ర వాసనలు లేదా అశుద్ధ వాసనలు. ఒక ముళ్ళును మరొక ముళ్ళుతో తీసి రెండును పారవేయు విధముగా అపవిత్రమైన వాసనలను పవిత్ర వాసనలతో తీసి తదుపరి మంచి వాసనలను కూడా నిర్మూలనము చేయవలెను. మోక్ష సాధనకు పవిత్ర వాసనలు తోడ్పడునే కాని పవిత్ర వాసనలు బహుజన్మల బంధించుచున్నవి. జీవన్ముక్తులకున్న పవిత్ర వాసనలను కూడా నిర్మూలనము చేయవలెను. కాల్చిన గింజ వంటివి జీవన్ముక్తుని యందు ఇంద్రియానందము, తృష్ణ, మోహము అని ఆత్మ సందర్శనము చే మాయమగుచున్నవి. తనకు ప్రియమైనదేదియూ ఉండదు. ఎచ్చట సూర్యుడు అస్తమించునో అచ్చట నిద్రించును. తనను గురించి ఇతరులకు తెలియకుండునట్లు సంచరించును. చూచువాడు చూచున్నది ఒకటే అయినప్పుడు పొందెడి ఆనందము తురీయావస్థ అని చెప్పబడును. దాని తరువాత దాని ఆత్మనే ప్రతి చోటను చూడగలడు. ఆత్మచింతన వలన క్రమేణా ప్రపంచ వ్యవహారము నుండి బయటపడగలడు. దీనికి ఎక్కువ ఓర్పు, ఎడతగని సాధన, అంతరాధ్యాత్మిక చింతన కావలెను. బలహీనులగు వారిచే ఆత్మ తెలుసుకొనబడదు. నిజమైన సాధకుడు తన యావచ్చక్తిని ప్రపంచ విషయముల నుండి ఇంద్రియముల భోగముల నుండి మరల్చి శాశ్వత బ్రహ్మను గురించి తపస్సు చేయుటకై వినియోగించును. తామసిక సంకల్పము కష్టము తెచ్చును. సాత్విక సంకల్పము ధర్మము, మోక్షము, జ్ఞానము నిచ్చును. రాజసిక సంకల్పము ప్రాపంచిక ధోరణియందే కాలమును గడుపును. త్రిగుణాత్మకమైన సంకల్పములను విడనాడినప్పుడే బ్రహ్మస్థానమును అలంకరించును, బ్రహ్మ జ్ఞానిగా మారును.
కొలతకు అలివికాని అగాధమైన లోతులు గల బ్రహ్మను స్వల్పమైన మనస్సుతో ఎట్లు కొలవగలడు? అప్రమేయమనగా వెడల్పు పొడవు కొలతలను తీసుకొనుటకు అలివికానిది. అపరిచ్ఛిన్నమనగా అంతులేనిది. అవ్యపదేశ్యమనగా వర్ణింపనలివి కానిది అని అర్థము. ఇట్టి పరమాత్మను సామాన్య భౌతిక ఇంద్రియములచే చూచుట కాని తెలుసుకొనుట కాని దుర్లభము. వేదాంతమందు చెప్పబడిన భోగత్యాగ లక్షణమైన బ్రహ్మను నేతి నేతి అనబడు వ్యతిరేక భావ సిద్ధాంతము సూచించిన బ్రహ్మము నేనే. హృదయ గుహయందుండెడి బ్రహ్మము నేనే. సాధకులు శమము, దమము, తపస్సు, సత్యము, బ్రహ్మచర్యము మొదలైన వాని అభ్యాసము వలన కనుగొనగోరెడు బ్రహ్మము నేనే. దేహము, మనస్సు, ప్రాణము, మేధ కాక మిగిలినది పరబ్రహ్మము. ఇది ఏ నేతి నేతి అనేది సిద్ధాంతము. ఇది వ్యతిరేక సిద్ధాంతం యొక్క తపస్సు. భోగత్యాగ లక్షణములకే జాగ్రత్త జాగ్రత్త లక్షణమని పేరు. జీవబ్రహ్మ ఏకత్వము చూపెడి లక్షణము ఇదియే. తత్వమసి మహావాక్యము యొక్క అర్థమును సోయం దేవదత్త, ఇతడే దేవదత్తుడు అని సూచించినట్లు పై చెప్పిన సిద్ధాంతము చూపగలుగుచున్నది. జీవునికి కప్పిన ఆవరణము తొలగింపగనే జీవుడే పరమాత్మగా పరబ్రహ్మగా చూపబడుచున్నాడు. బ్రహ్మ యొక్క స్థానమే జీవాత్మ. దహరాకాశమనగా హృదయమందుండు ప్రాణవాయువు. తపస్సు అనగా ఇంద్రియ నిగ్రహముచే చేయబడు ఆరాధన. దమమనగా మనోనిగ్రహము. నేను అను పదము సత్తు చిత్తానందములకు అన్వయించినప్పుడు భౌతిక శరీరము నేను ఎట్లు కాగలదు? అజ్ఞానము వల్లనే భౌతిక శరీరము మహత్తరమనే నేనన్నది పరమాత్మగా ఎంచుచున్నాము. ఈ అజ్ఞానమే అనేక జన్మలకు సుఖదుఖములకు హేతువగుచున్నది. కావున నేను అనే పదమును వివేకముతో పరబ్రహ్మకు అన్వయింపగలిగినచో వెంటనే ఆత్మజ్ఞానము పొందుదురు. ఆత్మ సాక్షాత్కారమునకు ఇంద్రియ నిగ్రహము, దేహ వాసనా నిర్మూలనము, సత్యము చాలా అవసరము. శాశ్వత బ్రహ్మయే బుద్ధికి బృహస్పతి, మనసుకు మనస్సు, చెవికి చెవి, కన్నుకు కన్ను, సర్వము పైన స్వయం ప్రకాశకుడు. అతని తేజస్సు వలననే ఇతరములన్నీ ప్రకాశించుచున్నవి. సంపూర్ణుడైన పరమాత్మయే అన్నింటికీ ఆధారము. బ్రహ్మము మనసునందు జ్ఞానస్వరూపుడుగానున్నాడు. మనసు బుద్ధి అనడి ఇంద్రియములను ఆవరించి ఉండును. ఇతడు లేనిది మనోబుద్ధిని ఆలోచించజాలవు.
మరల అందులోనే లయమగుచున్నవి. గడ్డి భూమిలో పుట్టి భూమిలోనే నశించునట్లు బ్రహ్మయందు బుద్ధి జనించి అందులోనే నశించుచున్నది. ఎట్లు ఇనుము నిప్పులో పెట్టగానే ఎర్ర రంగు పొందునో, నీరు పాల సాంగత్యము వలన ఎట్లు తెల్లబడునో, అట్లే సర్వజ్ఞాన స్వరూపుడైన పరబ్రహ్మ సాంగత్యము వలన బుద్ధి కూడా జ్ఞానము పొందుచున్నది. తల్లి గర్భమందున్న శిశువు వలె పరమాత్మ అన్నింటిలోనూ దాగియున్నాడు. అవ్యక్తము గోచరము కానిది అయినను సామాన్యముగా ప్రపంచ ధోరణిలో దేవుని చూపుము, అప్పుడు నేను నమ్మెద అనుచుందురు. కానీ ఇది అసంభవము. భౌతిక చక్షువులతో సూక్ష్మాది సూక్ష్మమైన పరమాత్మను చూచుట సంభవము కాదు. అణువులను క్రిములను చూచుటకు కూడా శక్తివంతమైన భూతద్దము యొక్క సహాయము కావలెను కదా. అట్లే పరమాత్మను చూచుటకు జ్ఞానచక్షువు లేదా ప్రేమచక్షువు కావలేను. తద్వారా చూడ సాధ్యము. నేను ఒక కర్రతో కొట్టినా నీవు నొప్పిని చూడగలవా? తీపిని తినినప్పుడు ఆ తీపి యొక్క రుచిని చూపగలవా? ప్రేమ, కరుణ, సద్గుణము, నమ్మిక మొదలైనవి కండ్లకు చూపగలవా? చూపలేవు. అట్లే ప్రేమ హృదయములోనున్నది. పైకి పనుల ద్వారా మాటల ద్వారా కనిపించటం వలన ఆ వ్యక్తి ప్రేమ కలవాడని ఊహించగలము. అలాగుననే దివ్యబ్రహ్మము యొక్క ఉనికి లేక స్థిరత్వమును అతని ఘనతను బట్టి గ్రహింపగలరు. దివ్యజ్ఞానము, దైవిక సంపద, ప్రకృతి సౌందర్యము, దాని సృష్టి వలన అతన్ని శ్లాఘించగలము, గుర్తించగలము కూడా. జ్ఞానము లేదా ప్రేమచక్షువును తెరుచుటకు ప్రయత్నించవలెను. అప్పుడే సర్వత్రా అతి సూక్ష్మముగానున్న శాశ్వత బ్రహ్మను దర్శించవచ్చును. ఎట్లు చెరుకు రసమందంతటిలోనూ చక్కెర వ్యాపించియున్నదో, తీపి ఎట్లు చక్కెరనంతా వ్యాపించియున్నదో, అట్లే పరమాత్మ ప్రపంచము యావత్తును వ్యాపించియున్నాడు. పరబ్రహ్మమే ప్రతి జీవరాశికి అంతరాత్మ. అది సర్వత్రా వ్యాపించుట గుణము కలది. అందువలనే తెలుసుకొనుట కష్టము. ఆత్మ అనున్నది రూపరహితమైన అమృతము. అది అతను తనువు లేనిది. అందువలననే పురుషుడు అనబడుచున్నది. ఎప్పుడు దేహ సంబంధము వదిలి శుద్ధ అంతఃకరణయందు లీనమగుట సాధ్యమగునో ఆ క్షణమే శాశ్వతానందము, ఉన్నత ప్రశాంతి, ఉత్కృష్ట విజ్ఞానము పొందగలము. అప్పుడు గాని జనన మరణముల నుండి విముక్తి దొరకదు. ద అను పదమునందే దేహము పుట్టినది. ద అనగా దహింపబడునదని అర్థము. సామాన్యముగా మరణానంతరము దహింపబడుచున్నది. కానీ జ్ఞానియందు కారణ సూక్ష్మ శరీరములు మూడు విధములుగా హృదయకాష్టమునందు దహింపబడును. అనగా ఆధ్యాత్మికము, ఆది దైవకము, ఆది భౌతికము.
అనెడి మూడు హృదయ కాష్టములు. ఇవి సూక్ష్మకారణ శరీరములను అగ్ని కన్నా త్వరలో నశింపచేయగలవు. తలంపు ఎట్లుండునో మనిషి అట్లే మారును. దేహధ్యాస కలవారు పామరులుగానే ఇందురు. నేను సత్తు చిత్తానందుడు అనడి ధ్యాస కలవాడు దైవస్వరూపుడుగానే మారును. భౌతికమైన మాంసపు ముద్దయైన శరీరముతో కానీ భౌతిక సూక్ష్మకారణ శరీరముతో కానీ జీవుని ఐక్యము చేయరాదు. ఆత్మను పరమాత్మ యందే కలుపవలెను. అప్పుడే శాశ్వత ఆనందము. కష్టము సుఖములు మనసుకు చెందినవే కాని నీకు చెందినవి కావు. నీవు కర్తవు కావు, దాని ఫలము అనుభవించువాడువు కావు. నీవు సర్వస్వతంత్రుడవు. ధర్మము సద్గుణము, అధర్మము దుర్గుణము. ఇవి మనోభావములు. కాన హృదయము అంటుకొనియున్న పాశములను త్రెంచిన వెంటనే మానవుడు శాశ్వత బ్రహ్మత్వమును పొందును. పట్టుపురుగు తన చుట్టూ ఉన్న దారముతో తానే చుట్టుకొన్నట్లు మానవుడు తను కోరిన కోరికలలో తానే చిక్కుకొని సంసారి నేననుచున్నాడు. ఆత్మ ఎప్పుడునూ అసంసారి. దాని స్వభావము పవిత్రత. సందేహము జ్ఞానమునకు శత్రువు, అజ్ఞానమునకు అది తొలి సంతానము. ఎక్కడ నా అను అహంభావం ఉండదో అక్కడనే విముక్తి. నేను అనడి అహంకారము ఎక్కడ ఉన్నదో అక్కడే బంధము. మానవుని బంధించునవి ఇవియే. ఆత్మజ్ఞానం అబ్బుటకు ప్రతిబంధకములు మూడు విధములు: భూతకాల ప్రతిబంధకములు, వర్తమానకాల ప్రతిబంధకములు, భవిష్యత్కాల ప్రతిబంధకములు. వీనిని తగురీతిగా తొలగించుకొనవలెను. జీవన్ముక్తుడు ఈ మూడింటిని చింతించడు. చూచువాడు, చూడబడునది, చూపు అనడి భేదములను వదిలిపెట్టి వాని సమైక్యతతో సర్వాంతర్యామి అయి స్వప్రకాశకుడైన పరమాత్మనే ధ్యానింపవలెను. త్రిపుటి మనః కల్పితము. త్రిపుటి లేని సాధకుడు జీవన్ముక్తుడు. అట్టి వానికి బ్రహ్మాకారము ఎక్కడ చూచినను కనిపించును. ఉపనిషత్ వాహిని సమాప్తము. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.